పశ్చిమ బెంగాల్ మహిళలకు సురక్షితం కాదని భాజపా అధ్యక్షుడు, కేంద్ర మంత్రి J.P నడ్డా పేర్కొన్నారు. రాష్ట్రంలో బహిరంగంగా దాడులు జరుగుతుంటే T.M.C ప్రభుత్వం ఏం చేస్తోందని ప్రశ్నించారు. ఇటీవల పశ్చిమ బెంగాల్లో ఓ జంటపై జరిగిన దాడి విషయంపై ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో స్పందించారు. పశ్చిమ బెంగాల్లో జరిగిన ఓ అమానవీయ ఘటన తాజాగా వెలుగులోకి వచ్చిందన్న ఆయన మతం పేరుతో చేస్తున్న క్రూరత్వానికి ఇది నిదర్శనమని మండిపడ్డారు. ఈ అంశంపై వ్యతిరేకించడానికి బదులు తృణమూల్ కాంగ్రెస్కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు సమర్థిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సందేశ్ ఖాళీ, ఉత్తర దినాజ్పూర్ ఇలా ఏ ప్రాంతాల్లోనూ మహిళలకు భద్రత లేదన్నారు. వివాహేతర సంబంధం పెట్టుకున్నారన్న కారణంగా పశ్చిమ బెంగాల్లో ఓ జంటను నడి రోడ్డుపై దారుణంగా చావగొట్టిన వీడియో వైరల్గా మారడంతో ఈ ఘటనపై పోలీసులు ఆదివారం కేసు నమోదు చేశారు. వీడియోలో వెదురుకర్రతో జంటను ఇష్టానుసారం కొడుతున్న వ్యక్తి ఉత్తర దినాజ్పూర్ జిల్లాలోని చోప్రా ప్రాంత T.M.C నేత తాజ్ముల్ అలియాస్ జేసీబీగా గుర్తించి అరెస్టు చేశారు. సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు బాధిత జంటకు రక్షణ కల్పించినట్లు తెలిపారు.